తిరుమల శ్రీవారి ఆలయంలో ఆచారాలను తుంగలో తొక్కుతున్నారని టీటీడీ బోర్డు మాజీ సభ్యుడు ఓవి రమణ నిప్పులు చెరిగారు. శ్రీ వెంకటేశ్వరుని ఆలయంలో ప్రతి కార్యక్రమం ఆగమ శాస్త్రం ప్రకారమే జరగాలన్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పులే ఈ ప్రభుత్వము ఎందుకు కొనసాగిస్తుందని విమర్శించారు. శ్రీవారి దర్శనంలో మహాలఘు దర్శనం పేరిట భక్తులను పుష్ పుల్ చేయడం మహాపాపమన్నారు. ప్రతి నెల పౌర్ణమి రోజున గరుడ సేవ చేస్తారని, పరకమణి ఆలయంలోనే ఉండాలన్నారు. అయితే ఆలయం బయట పరకమణిని లెక్కింపు చేయడం ఏమిటని రమణ మండిపడ్డారు.
గత ప్రభుత్వంలో ఏర్పడిన పాలక మండలి తీసుకున్న కొన్ని అనాలోచిత నిర్ణయాలు, అహంకారపూరితమైన నిర్ణయాలు, అందులో ఒకటి 2 రోజులు తెరిచే వైకుంఠ ద్వారం 10 రోజులు తెరుస్తూ ఉంది. ఏ ఆచారం చెప్పిందో, ఏ ఆగమం చెప్పిందో, ఏ ఆగమ శాస్త్రకుడు చెప్పాడో 10 రోజుల పాటు వైకుంఠ ద్వారం తెరుస్తాం. ఏం 10 రోజుల పాటు తెరిచి 360 రోజులు తెరిస్తే తప్పేంది? ఈ వెంకటేశ్వర స్వామి గుడి అనేది ఆగమాలకు ఆధారపడి నడుస్తుంది. సాంప్రదాయాల ప్రకారం జరుగుతూనే వస్తున్నాయి. దాన్ని కాపాడటానికే పాలక మండలి, అధికారులు ఇవన్నీ కూడా వస్తూ వచ్చాయి. బ్రహ్మోత్సవంలో ఒకరోజు గరుడ సేవ ముఖ్యమైన రోజు. అలాంటి గరుడ సేవను కూడా నెలకోసారి చేస్తాం, తప్పేముందని నెలకోసారి గరుడ సేవ చేస్తాం. ఏ ఆగమ శాస్త్రం చెప్పింది నెలకొకసారి గరుడ శాస్త్రం చేయాలని, గరుడ సేవ చేయాలని? అంటే మీకు అనుకూలంగా మీ ఇష్టం వచ్చినట్లు, మీ గుడికి చేసినట్లు, మీ ఊర్లో కట్టినట్లు చేసి ఈ విధంగా చేసి సంప్రదాయాలు నాశనం తీసుకొచ్చి పెట్టారు. స్వామికి సంబంధించిన లెక్కింపులన్నీ పరకామణి గుళ్ళోనే ఉంటే గుళ్ళోనే ఉండాలి, గుళ్ళోనే లెక్కింపించాలి, అక్కడ కాకుండా పక్కన చేయకూడదు అని చెప్తే దాన్ని తీసుకెళ్ళి పరకామణి తీసుకుపోయి బయట ప్రాంతంలో ఒక బిల్డింగ్ కట్టి పరకామణి అక్కడ తీసుకొచ్చారు. ధర్మిలా ఏమైంది? డాలర్స్ కేసు, నిన్న మళ్ళీ దొంగతనం కేసు, ఇవన్నీ కూడా పక్కన కంట్రోల్ తప్పిపోయింది. ఇవి తెలిసి కూడా ఈ నిబంధన మనం చేయడంలో మనకి ఏముందంటే ఒక రకమైన అహంపారితం. దురదృష్టవశాత్తు గత ప్రభుత్వంలో ఏర్పడిన పాలక మండలి తీసుకున్న కొన్ని అనాలోచిత నిర్ణయాలు, అహంకారపూరితమైన నిర్ణయాలు, అందులో ఒకటి 2 రోజులు తెరిచే వైకుంఠ ద్వారం 10 రోజులు తెరుస్తాం.
సాంప్రదాయాలు కట్టుబాట్లతో ఉన్న ఆలయ వ్యవస్థను నాశనం చేస్తున్నారని రమణ ఆరోపించారు. భక్తుల సమస్యలపై మాట్లాడాల్సిన పాలక మండలి సభ్యులు తమ సమస్యలపై మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. ఆచారాలు వ్యవహారాలు తెలిసిన వారే పాలక మండలిలో ఉండాలన్నారాయన. టీటీడీ బోర్డులో పలుమార్లు సభ్యులుగా పనిచేసిన ఒకరు ఇద్దరి అనుభవం ఏమైందని రమణ నిలదీశారు. మార్కెటింగ్ వ్యాపారాలు చేయడానికి సేవా టికెట్ల ధరలు పెంచిన వారు వసతులను ఎందుకు పెంచలేదని ప్రశ్నించారు. దుర్ఘటన జరిగిన సమయంలో ఓ టీటీడీ ఉన్నతాధికారి టెన్నిస్ ఆడుతున్నారంటే అతనిని ఏమనాలని రమణ ఆగ్రహం వ్యక్తం చేశారు. టీటీడీ సాంప్రదాయాలను మంట కలపవద్దని ఆయన విజ్ఞప్తి చేశారు. బోర్డు సభ్యులు తమ స్వార్థం కోసం పరిచయాలు పెంచుకుంటున్నారు తప్ప భక్తుల కోసం పనిచేయడం లేదని ఆరోపించారు. మఠాధిపతులు, పీఠాధిపతులు తిరుమలకు, తిరణాలకు, జాతరకు వచ్చి వెళ్తున్నట్లు ఉందని విమర్శించారు.